Welcome to UWIN ACADEMY. ఈ వీడియోలో మనము నెక్స్ట్ 2 డేస్లో జరగబోయే forest beat officer, assistant beat officer, అలానే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కావచ్చు, ఈ ఎగ్జామ్స్ సంబంధించిన టిప్స్ చెప్పబోతున్నాను. టిప్స్ అంటే ఏంటి సార్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ మాట్లాడుకొని ఆ తర్వాత ఎగ్జామ్ సంబంధించిన టిప్స్ మాట్లాడుకుందాం. ఎగ్జామ్ సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నప్పుడు హాల్ టికెట్ ఈ పాటికే డౌన్లోడ్ చేసుకొని ఉంటారు, ఎగ్జామ్ సెంటర్ తెలిసే ఉంటుంది మీకు. ఫస్ట్ ఆ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడుంది, ఆ లొకేషన్ ఎక్కడ, ఎగ్జాక్ట్ లొకేషన్, దానికి రీచ్ అవ్వడానికి మనకు పట్టే టైం ఎంత, ఏ టైంకి మనం స్టార్ట్ అవుతే అక్కడికి ఎగ్జాక్ట్గా రీచ్ అవ్వగలుగుతాం అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికంటే ముందు హాల్ టికెట్లో మన డీటెయిల్స్ అన్నీ ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉన్నాయా లేదా అంటే ఫోటో కావచ్చు, సిగ్నేచర్ కావచ్చు, నేమ్ డీటెయిల్స్ కావచ్చు. ఒకవేళ ఫోటో సిగ్నేచర్ కనుక తప్పుగా ఉండడమో లేదంటే సరిగా లేకపోతే బ్లర్ అయి ఉంటే కనుక, సో మనకి 3 ఫొటోస్ తీసుకొని దానికి గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ చేయించుకొని తీసుకెళ్ళాలని చెప్పేసి హాల్ టికెట్లో ఇన్స్ట్రక్షన్స్లో మెన్షన్ చేయడం జరిగింది. సో అది ఫస్ట్ థింగ్. అవన్నీ కరెక్ట్గా ఉంటే ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకోండి, ఎంత టైం పడుతుందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఎగ్జామ్కి ఎంటర్ అయ్యే ముందు రిపోర్టింగ్ టైం అనేది ఒకటి ఉంటుంది. రిపోర్టింగ్ టైం ఎగ్జామ్కి వచ్చేసి Sunday morning 8:30 to 9:30 reporting time. అంటే 8:30 నుంచి 9:30 లోపు మీరు అక్కడ రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. ఆ గ్యాప్లో ఏంటంటే హాల్ టికెట్ని అండ్ మీరు ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అంటే ఏంటి, ఇక్కడ ఆధార్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, ఇలాంటివి డ్రైవింగ్ లైసెన్స్, ఇలాంటి వాటిని గవర్నమెంట్ ఐడి ప్రూఫ్స్ ఏవైతే ఉంటాయో అందులో ఏదైనా ఒకటి ఒరిజినల్ ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళండి. అది కూడా ఏంటి, హాల్ టికెట్లో ఉన్న డీటెయిల్స్ ఆ ఐడి ప్రూఫ్లో ఉన్న డీటెయిల్స్ సేమ్ ఉండాలి. డిఫరెంట్గా ఉంటే చెక్ చేసి మనకి ఇంకో ఐడి అడగడం కావచ్చు, లేదంటే ఎగ్జామ్కి అలౌ చేయకపోవడం ఇలాంటివి జరుగుతాయి. ఫస్ట్ థింగ్ అది. సో అంటే మీరు ఖచ్చితంగా 8:30కి అంతా ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అయి ఉండాలి. సో 9:30 వరకు అలౌ చేస్తారు. లాస్ట్ ఛాన్స్ 9:45కి గేట్ క్లోజ్ చేసేస్తారు. సో ఇక్కడ 9:45 క్లోజ్ చేసిన తర్వాత ఎగ్జామ్ 10కి స్టార్ట్ అవుతుంది. బట్ 10 కంటే ముందే 9:45 నుంచి 10 ఆ గ్యాప్లో మనకి ఎగ్జామ్ హాల్లో OMR sheet అనేది ఇవ్వడం జరుగుతుంది. మనతో మన room number, hall ticket number చూసుకొని మనం వెళ్ళి కూర్చున్న తర్వాత, మన సీట్లు మనం కూర్చున్న తర్వాత మన OMR మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఎగ్జామ్ సెంటర్లోకి ఎంటర్ అయ్యే ముందు మీరు తీసుకెళ్లాల్సింది ఏంటంటే హాల్ టికెట్, ఐడి ప్రూఫ్, 2 పెన్నులు తీసుకెళ్ళండి. బ్లూ కానీ బ్లాక్ కానీ బాల్ పాయింట్ పెన్ మాత్రమే తీసుకెళ్ళండి. జెల్ పెన్నులతో రాయకూడదు, పెన్సిల్ కానీ ఇలాంటి వాటితో బబ్లింగ్ చేయకూడదు. కాబట్టి బాల్ పాయింట్ పెన్సిల్ మాత్రమే తీసుకెళ్ళండి. ఓకే, దాంతోపాటు ఇక్కడ ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ కానీ ఇంక్లూడింగ్ స్మార్ట్ వాచ్ కూడా అలౌ చేయరు. ఓన్లీ ఏంటి అనలాగ్ వాచ్, అంటే గడియారంలో ముళ్ళులు ఉండే పాత వాచ్లు మనం ఏవైతే వాడుతూ ఉన్నామో, సో పాతవని చెప్పను, ఆ వాచెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకెళ్ళచ్చు. But smart watches not allowed, అది గుర్తుపెట్టుకోండి. ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ not allowed. కాబట్టి వీటిని అక్కడ పెట్టడానికి కొన్ని చోట్ల అవకాశం ఉంటుంది, కొన్ని చోట్ల ఉండదు. కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు చూసుకొని ప్లాన్ చేసుకోండి అక్కడ ఉంటుందో లేదో. కాబట్టి సో మీరే ఇంటి దగ్గర పెట్టి వెళ్ళడమా, లేదంటే మీతో పాటు ఎవరైనా మీ వాళ్ళు వస్తే వాళ్ళకి ఇవ్వటము, అది ప్లాన్ చేసుకోండి. సో ఎగ్జామ్ సెంటర్లో హాల్లోకి ఎంటర్ అయ్యి కూర్చుంటారు. ఓఎంఆర్ తీసుకోగానే ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఓఎంఆర్లో మన నేమ్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్ ఉంటే అక్కడ ఉన్న ఇన్విజిలేటర్కి ఇన్ఫామ్ చేసి దాని ఫర్దర్ ప్రాసెస్ వాళ్ళు చూసుకుంటారనమాట. మనం ఇన్ఫామ్ చేయకుండా లాస్ట్లో అబ్జర్వ్ చేస్తేనో లేదా అసలు అబ్జర్వ్ చేయకుండా ఎగ్జామ్ రాసి ఇచ్చేస్తే మనము అది ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఓఎంఆర్లో మన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. ఆ తర్వాత వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ని బేస్ చేసుకొని సైన్ చేయాల్సిన చోట నీట్గా సైన్ చేయండి. అండ్ ఏదైనా బుక్లెట్ కోడ్ ఎంటర్ చేయాల్సిన చోట ఆ బుక్లెట్ కోడ్ నీట్గా ఎంటర్ చేయండి. ఇవన్నీ అయిన తర్వాత 10కి క్వశ్చన్ పేపర్ ఇవ్వడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే ఫస్ట్ క్వశ్చన్ పేపర్ తీసుకొని రాయడం స్టార్ట్ చేసే ముందు క్వశ్చన్ పేపర్లో అన్ని క్వశ్చన్స్ ఉన్నాయా లేదా, I mean మధ్యలో పేపర్లు ఏమైనా మిస్ అయ్యాయా, అన్ని పేపర్లు ఉన్నాయా, అదొకటి చెక్ చేసుకోండి. ఒకసారి ప్రింట్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా, అన్ని పేజెస్ ఒకసారి ఫాస్ట్గా తిప్పేసి చూడండి. సో ఓకే, అదేమైనా ప్రాబ్లం ఉంటే ఇన్విజిలేటర్కి ఇన్ఫార్మ్ చేస్తే క్వశ్చన్ పేపర్ ఇంకొకటి ఇవ్వడం జరుగుతుంది. అదే మనకి ఏ బుక్లెట్ కోడ్ వచ్చి ఉంటుందో, బి వచ్చిందనుకోండి, బి బుక్లెట్ కూడా ఉన్నదే ఇస్తారు మనకి మళ్ళీ. కాబట్టి అది చెక్ చేసుకోండి. సో అది ఓకే అయితే ఇంకా ఎగ్జామ్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ థింగ్ ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే బబ్లింగ్ చేయడం. చాలామంది బబ్లింగ్ సరిగా చేయకపోవడం వల్ల కూడా మార్క్స్ని కోల్పోతారు. చాలామంది రీసెంట్గా వచ్చిన రిజల్ట్స్లో కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో చాలామంది జాబ్స్ని కోల్పోయారు. మార్క్స్ సంగతి పక్కన పెడితే ఆ 1 or 2 marks వల్ల జాబ్స్ని కోల్పోయారు. అది కూడా కొందరు ఓఎంఆర్లో బబ్లింగ్ సరిగా చేయకపోవడం వల్ల. కాబట్టి బబ్లింగ్ని జాగ్రత్తగా చేయాలి. నెక్స్ట్ థింగ్, క్వశ్చన్స్ ఏవైతే వస్తాయో వాటిని మాత్రమే ముందు ట్రై చేయండి. టైం టేకింగ్ క్వశ్చన్స్ని లాస్ట్లో చూద్దాం. ఎందుకంటే టైం టేకింగ్ క్వశ్చన్స్ చేసుకుంటూ ఉండడం వల్ల నీకు ఆన్సర్స్ వచ్చిన 2-3 క్వశ్చన్లను నువ్వు చేయలేకపోతావు. ఆ టైం అంతా వాటికి వేస్ట్ అవుతుందన్నమాట. 2-3 క్వశ్చన్లు చేయాల్సిన చోట ఒక క్వశ్చనే చేస్తూ కూర్చుంటే టైం వేస్ట్ అవుతుంది, స్కోర్ తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఫస్ట్ నీకు ఈజీగా అనిపించిన క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం చేస్తూ వెళ్ళండి. ఎప్పటికప్పుడు బబ్లింగ్ చేయండి, అంతేగాని క్వశ్చన్ పేపర్లో టిక్కులు పెట్టడం లాంటివి చేయకుండా. సో ఏ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసా వెంటనే బబ్లింగ్ చేసేయండి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే క్వశ్చన్స్ దగ్గర టిక్ పెట్టుకొని వాటిని లాస్ట్లో అన్ని బబ్లింగ్ చేయడం చేస్తూ ఉంటారు. లాస్ట్ హాఫ్ అన్ అవర్లోనో లాస్ట్ 15 మినిట్స్లోనో బబ్లింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. అది చాలా పెద్ద మిస్టేక్. ఎందుకంటే అది మీకు తెలియకుండానే టైం అయిపోతూ ఉంటుంది. లాస్ట్ మినిట్లో మీరు బబ్లింగ్ చేయడం స్టార్ట్ చేస్తే మీకు ఆన్సర్స్ తెలిసినా కూడా మీరు బబ్లింగ్ చేయకపోతే ఉపయోగం లేదు కదా. కాబట్టి ముందు నుంచే ఏ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసో వెంటనే బబ్లింగ్ చేస్తూ వచ్చేసేయండి.
ఇది నెక్స్ట్. దీని తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ప్రిలిమ్స్ క్లియర్ చేసుకుంటేనే కదా మెయిన్స్కైనా సరే, ఫిజికల్ టెస్ట్కైనా సరే, ఆ తర్వాత ప్రొఫిషియన్సీ టెస్ట్కైనా సరే, దేనికైనా ముందుకు వెళ్ళాలంటే ఫస్ట్ ప్రిలిమ్స్ క్లియర్ అవ్వాలి. సో ప్రిలిమ్స్ క్లియర్ అవ్వాలంటే ఇక్కడ ఫస్ట్ థింగ్ చేయాల్సిన పని ఏంటంటే ఓన్లీ తెలిసిన క్వశ్చన్స్కి మాత్రమే అటెంప్ట్ ఇవ్వండి, తెలియని క్వశ్చన్స్కి అటెంప్ట్ ఇవ్వకూడదు. ఎవరైతే తెలియని క్వశ్చన్స్ అన్నిటికీ అటెంప్ట్ ఇస్తారో అయి ఉంటుందిలే, ఈ ఆప్షన్ పెడదాంలే, 50-50 ఛాన్సెస్ ఉన్నాయి పెడదాంలే అంటే వర్కౌట్ అవ్వదు. నెగిటివ్లో మార్క్స్ అన్నీ వచ్చిన మార్క్స్ అన్నీ పోతాయి. సో ఫైనల్ రిజల్ట్లో అంటే మీన్ మన మెయిన్స్కి క్వాలిఫై అవకాశం చాలా తక్కువ. ఎవరైతే నెగిటివ్ అటెంప్ట్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి మెయిన్స్కి క్వాలిఫై అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఓన్లీ తెలిసినవి మాత్రమే అటెంప్ట్ చేయండి. సార్ తెలియకుండా ఉన్నవి అన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 90% ఛాన్స్ ఉంది ఆ క్వశ్చన్కి ఆన్సర్ అది అయి ఉంటుంది సార్ అన్నప్పుడు మాత్రమే అటెంప్ట్ చేయండి. ఇక్కడ మీకు తెలియని క్వశ్చన్స్ అటెంప్ట్ అంటే 90% 80% ఛాన్స్ అంటే మీకు తెలుసు బట్ అదా కాదా అని డౌట్ ఉన్నవి అలాంటి ఒక 5 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినా పర్లేదు. కానీ ఇంకా చాలామంది 20, 30, 50 క్వశ్చన్స్ తెలియకపోయినా అటెంప్ట్ చేస్తే దానివల్ల మీ వచ్చిన స్కోర్ అంతా పోతుంది నెగిటివ్లో. నెగిటివ్ తెలుసు కదా, 0.33 లేదా 1/3 నెగిటివ్ ఉంది కాబట్టి మనకి వచ్చిన స్కోర్లో నుంచి ఇదంతా పోతుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో జాగ్రత్తగా రాయండి. లాస్ట్లో మీకు ఇంకా అంటే టఫ్ క్వశ్చన్స్ మీకు వస్తాయి చేస్తే, అలాంటి క్వశ్చన్స్ ఏమైనా ఉంటే లాస్ట్లో టైం ఉన్నప్పుడు చూసుకోండి. ఫస్ట్ మీకు వచ్చిన క్వశ్చన్స్ మాత్రమే ఫిల్ చేయండి, బబ్లింగ్ చేయండి, ఓకేనా. లాస్ట్లో టైం ఉన్నప్పుడు రిమైనింగ్ క్వశ్చన్స్ని చూడండి. ఇదంతా అయిన తర్వాత ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత ఇన్విజిలేటర్ OMR booklet ఏదైతే ఉంటుందో అది తీసుకునేటప్పుడు ఆ OMRకి బ్యాక్ సైడ్ ఒక కార్బన్ కాపీ ఉంటుంది. మనం ఏదైతే బబ్లింగ్ చేసి ఉంటామో అది యాజ్ టీజ్గా కార్బన్ కాపీ మీద కింద పడి ఉంటుంది అనమాట. సో దాన్ని మనము నీట్గా చించేసుకొని మంది మనం తెచ్చుకోవాలి, అలానే ఇవ్వకూడదు. సో మీకు ఇన్విజిలేటర్ కూడా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు దాని గురించి, కాబట్టి అది ఖచ్చితంగా తెచ్చుకోండి. నెక్స్ట్ డే కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, మీకు ఇనిషియల్ కీ ఒకటి ఇస్తారు, ఓకేనా. APPSC board ఇస్తుంది, లేదా మనకి బయట న్యూస్లో కూడా వస్తుంది, మనకి అది తెలుస్తుంది కదా, ఆటోమేటిక్గా క్వశ్చన్ పేపర్ ఉంటుంది కాబట్టి. సో ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ పెట్టామో చెక్ చేసుకుంటే మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మీరు ముందే క్వశ్చన్ పేపర్లో టిక్కులు పెట్టుకొని కష్టపడాల్సిన అవసరం లేకుండా ఇక్కడ కార్బన్ కాపీ ఇవ్వడం జరిగింది కాబట్టి సో కార్బన్ కాపీ జాగ్రత్తగా తెచ్చుకోండి. అండ్ ఓన్లీ OMR మాత్రమే వాళ్ళకి చేస్తుంది. Question paper and carbon copy తీసుకొని వచ్చేసేయండి. ఇది బేసిక్గా ఎగ్జామ్ సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్. ఇక్కడ నెక్స్ట్ చెప్పేది ఏంటంటే ఈ 2 డేస్లో చాలామంది ఏంటంటే అప్పటికప్పుడు చదివేయటము, యూట్యూబ్లో ప్రీవియస్ బిట్స్ అని, ఈ బిట్స్ చదివితే ఖచ్చితంగా మార్క్ వస్తుందనో, ఇవి చదివితే ఈ టాపిక్స్ చదివితే చాలు ప్రిలిమ్స్ అయిపోతుందనో చాలా వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి. మీరు అవన్నీ చూసి కన్ఫ్యూజ్ అయిపోయి ఆల్రెడీ ఇదివరకు చదివినదంతా పోగొట్టుకుంటే ఉపయోగం లేదు కదా. కాబట్టి ఈ 2 డేస్ మీరు చేయాల్సింది ఏంటంటే ఇంతవరకు ఏం చదివారో వాటిని రివిజన్ మాత్రమే చేయండి, అంతకుమించి ఇంకేం చేయొద్దు. Only revision. ఈ 2 డేస్ మీరు ఏమైనా చేయాలనుకుంటే ఓన్లీ రివిజన్ చేయండి. ఇంతవరకు ఏం చదివారో వాటిని రివిజన్ మాత్రమే చేయండి. కొత్త టాపిక్స్ని చదవడం లాంటివి చేయకండి. ఎవరైతే ఆల్రెడీ చదివి ఉన్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా వినండి. టాపిక్స్ కొన్ని చదవండి. ఏంటి? నేషనల్ పార్క్స్ కావచ్చు, బయోస్ఫియర్ రిజర్వ్లు, టైగర్ రిజర్వ్లు, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్, తర్వాత Ramsar wetland sites, important dates, ఈ టాపిక్స్ అన్ని ఖచ్చితంగా కవర్ చేయండి. అంటే ఆల్రెడీ చదివి ఉంటే, ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ అయితే వద్దు, ఆల్రెడీ మీకు ఐడియా ఉంటే దాని గురించి అప్పుడు రివిజన్ చేయండి అని చెప్తున్నాను. వీటితో పాటు ఫారెస్ట్ చాప్టర్ ఎలాగో చదివే ఉంటారు మీరు. న్యాచురల్ వెజిటేషన్ చాప్టర్ అనేది జియోగ్రఫీలో వస్తుంది. ఇండియా కావచ్చు, స్టేట్ ఆంధ్రప్రదేశ్ది కావచ్చు, చదివే ఉంటారు. చదివే ఉంటే దాన్ని ఒకసారి రివిజన్ చేయండి, సరిపోతుంది. తర్వాత రీసెంట్ కరెంట్ అఫైర్స్ గమనించండి. రీసెంట్ కరెంట్ అఫైర్స్ అంటే లాస్ట్ ఈ 6 మంత్స్లో మీరు చదివి ఉంటే వాటిని రివిజన్ చేయండి, అంతే. ఓకేనా? కొత్తగా ఇప్పటికిప్పుడు 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ అన్ని తీసుకొని చదవాల్సిన పని లేదు, చదివినా రావు కూడా, ఆన్సర్ చేయడం కష్టం అవుతుంది. నెక్స్ట్ దాని తర్వాత మీరు సైన్స్ టాపిక్స్ తీసుకున్నప్పుడు మెయిన్గా హ్యూమన్ బాడీకి సంబంధించిన సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారి రివిజన్ చేయండి. క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ బాగా ఎక్కువగా ఉన్నాయి. హ్యూమన్ బాడీకి సంబంధించిన సిస్టమ్స్ ఏంటి సార్ అన్నప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ కావచ్చు, రెస్పిరేషన్ సిస్టమ్ కావచ్చు, సో ఇవన్నీ కూడా హ్యూమన్ బాడీ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా చూడండి. ఇక్కడ రెస్పిరేషన్ శ్వాసక్రియ గురించి చదివేటప్పుడు మీకు అదర్ కూడా వస్తాయి. ఏంటి? అనిమల్స్లో రెస్పిరేషన్ గురించి కావచ్చు. సో ఏవి అంటే కొన్ని అనిమల్స్లో రెస్పిరేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫిష్ తీసుకున్నప్పుడు హ్యూమన్కి తీసుకున్నప్పుడు డిఫరెంట్ ఉంటుంది. సో ఇలా జీవిని బట్టి రెస్పిరేషన్ సిస్టమ్ కొంచెం మారుతుంది కాబట్టి అలాంటి కొంచెం ఫోకస్ చేసి చూడండి. ఎందుకంటే మనకి సిలబస్లో దీని గురించి క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి ఒకసారి కొంచెం చూసుకోండి. నెక్స్ట్ దాని తర్వాత ఈ స్కెల్టన్ సిస్టమ్ కావచ్చు, బ్లడ్ గురించి కావచ్చు, న్యూట్రిషన్, ముఖ్యంగా న్యూట్రిషన్ గురించి మొక్కల్లో కావచ్చు, జంతువుల్లో కావచ్చు, మనుషుల్లో కావచ్చు, న్యూట్రిషన్ అనేది ఏ విధంగా ఉంది, పోషణ గురించి జాగ్రత్తగా చూడండి. ఈ టాపిక్స్ మాత్రం ఖచ్చితంగా కవర్ చేయండి. ఓకేనా? అలానే chemistry related carbon and its compounds అనే చాప్టర్ ఒకటి ఉంటుంది మీకు. Carbon and its compounds, carbon దాని సమ్మేళనాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా అలానే ఇంకా రిమైనింగ్ జనరల్ స్టడీస్ అన్నీ మీరు చదివినవి ఏవైతే ఉంటాయో అవన్నీ రివిజన్ చేయండి. హిస్టరీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, పాలిటీ, మీరు చదివినవి మాత్రమే రివిజన్ చేయండి, కొత్తవి ఏమీ చదవకండి. ఓకేనా? సో ఇంకా మెంటల్ అబిలిటీ అండ్ మ్యాథ్స్ ఏవైతే మీకు ఎస్ఎస్సి స్టాండర్డ్ చెప్పారో అవన్నీ మీరు ఇంతవరకు చదివి ఉంటే రివిజన్ చేయండి, కొత్తవి మాత్రం ప్రయత్నం చేయకండి. 2 డేస్లో వాటిని మాత్రమే రివిజన్ చేయండి. మెయిన్ థింగ్ ఇక్కడ ఏంటి సార్, క్వాలిఫై అవ్వాలంటే ప్రిలిమ్స్ అంటే ఫస్ట్ నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ తెలిసినవి మాత్రమే బబ్లింగ్ చేయండి, తెలియనివి బబ్లింగ్ చేయకండి. తెలియనివి ఒకవేళ చేసినా 2 to 5 questions కంటే ఉండకూడదు, ఓకేనా? అంతకంటే ఎక్కువ చేస్తూ వచ్చారు అంటే మీ స్కోర్ తగ్గుతూ పోతుంది, ప్రిలిమ్స్లో క్వాలిఫై అవకాశాలు చాలా తగ్గుతూ పోతాయి. కాబట్టి జాగ్రత్తగా రాయండి. ఇక్కడ మెయిన్ టిప్స్ ఏంటి సార్, ఎగ్జామ్కి సంబంధించిన మెయిన్ టిప్ ఏంటంటే ఇక్కడ నెగిటివ్ అటెంప్ట్ ఉండకూడదు. ఇది అందరికీ తెలిసిన విషయమే, బట్ చెప్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. నెగిటివ్ అటెంప్ట్ లేకుండా చూసుకోండి, ఓకేనా? అదొకటి. అండ్ ఇంకా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండే టాపిక్స్ కొంచెం బాగా రివిజన్ చేసుకోండి. నేషనల్ పార్క్స్ మీద కానీ, బయోస్ఫియర్ రిజర్వ్స్, టైగర్ రిజర్వ్లు, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్, వీటికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి మనకి, చాలా ఉన్నాయి కరెంట్ అఫైర్స్, అవన్నీ చూసుకోండి, ఓకేనా? సో వాటి మీద క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తారు బాగానే, కాబట్టి ఛాన్సెస్ ఉంటాయి. మెంటల్ అబిలిటీ చేస్తారు మ్యాక్సిమమ్. సో అది కూడా ప్రిపేర్ అవ్వలేదంటే మీరు ఏది ప్రిపేర్ అవ్వలేదని అర్థము. సో ఇవన్నీ ప్రిపేర్ అయిన వాళ్ళు ఈ 2 డేస్ కొంచెం అవి రివిజన్ చేయండి, స్కోర్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇది ఈ ఎగ్జామ్ సంబంధించిన డీటెయిల్స్. మీరు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెగ్యులర్గా ఇప్పటి నుంచి ఇలాంటి ఎగ్జామ్ సంబంధించి కావచ్చు, నోటిఫికేషన్స్ రిలేటెడ్ కావచ్చు, గైడెన్స్ రిలేటెడ్ కావచ్చు, వీడియోస్ పెడుతూ ఉంటాను. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కూడా చెప్పండి.